ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అనన్య పోలీసులతో ఇంటికి రాగానే కోటేశ్వరరావు అనన్యను చూసి ఏంటమ్మా పోలీసులతో వచ్చావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు ఆ అమ్మాయి మమ్మల్ని తీసుకురాలేదండి మేమే అమ్మాయిని అరెస్ట్ చేసి తీసుకొచ్చాము అని చెప్పి పోలీసు వాళ్ళు చెప్తూ ఉంటారు అక్క ఏం తప్పు చేసిందండి ఎందుకు అరెస్ట్ చేశారు అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది అమ్మ అనన్య నిన్ను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది ఈ నగలు మీవేనేమో ఒకసారి చెక్ చేయండి అని చెప్పి పోలీస్ వాళ్ళు నగలివ్వగానే భైరవి నగలను చెక్ చేసి ఈ నగలు మావేనండి కోడలకు మేమే ఇచ్చాము అని ఆనంద చెప్తూ ఉంటుంది ఈ నగలు మరి దొంగ చేతికి ఎలా వచ్చాయి అని చెప్పి పోలీస్ వాళ్ళు ఆనందను అడుగుతూ ఉంటారు ఇంట్లో ఉండాల్సిన నగలు దొంగ చేతులకి వెళ్ళడం ఏంటమ్మా అనన్య అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది అది అత్తయ్య గారు ఏం జరిగిందంటే స్నేహితురాలు మమత వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థం ఉందని చెప్పి నగలు కావాలని అడిగింది నగలు తనకిచ్చాను తను తీసుకురమ్మంటే తనకు రావటం కుదరదు తన కజిన్కి ఇచ్చి పంపిస్తా అంది ఇతనే తన కజిన్ అని చెప్పి నగలిచ్చి పంపించింది నగలు తీసుకుంటూ ఉంటే పోలీస్ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేశారు అని చెప్పి అనన్నే చెప్తూ ఉంటుంది అతను దొంగ ఇంటే నగలు తీసుకొచ్చి తిరిగి ఎందుకు ఇస్తాడు ఎత్తుకుని పారిపోవాలి కానీ అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే కరెక్ట్ పాయింట్ మరిది గారు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఏంట్రా కరెక్టు అసలు ఇంట్లో ఉండాల్సిన నకలు తన స్నేహితురాలకి ఎవరు పర్మిషన్తో ఇచ్చినట్టు అని చెప్పి ఆనంద భైరవి అంటుంది అవునమ్మా ఇందాకల నుంచి అడిగినప్పుడు కూడా నకలు ఇంట్లోనే ఉన్నాయని చెప్పావు అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది ఏంటక్క నగలు బయట వాళ్ళకి ఇచ్చే ముందు అత్తయ్య వాళ్ళకు చెప్పాలన్న ఆలోచన నీకు రాలేదా అదృష్టం బాగుండి నగలు తిరిగి ఇంటికి వచ్చి రాకపోతే అప్పుడు పరిస్థితి ఏంటి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది అసలు ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావట్లేదు నాకే అయోమయంగా ఉందని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది అక్క నగలు స్నేహితురాలకి ఇచ్చా అని చెప్తుంది కదా ఒకసారి తన స్నేహితురాలకి ఫోన్ చేసి నిజమో కథ కనుక్కు అని చెప్పి ఆనంద చెప్పడంతో నీ స్నేహితురాలకి ఫోన్ చేసి ఇవ్వమ్మా అని చెప్పి లీలావతి చెప్తుంది అనన్య మమతకు ఫోన్ చేసి లీలావతికి ఇస్తుంది మమత నా మాట్లాడేది అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటే అవును అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది నేను అనన్య వల్ల అత్తగారు మాట్లాడుతున్నాను నువ్వు ఒకసారి ఇంటికి రమ్మా అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటే ఎందుకంటే అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది వచ్చాక మాట్లాడుకుందాం రామ్మ అని చెప్పి లీలావతికి చెప్తూ ఉంటుంది ఇప్పుడు అప్పుడే ఎస్ఐకి ఫోన్ వస్తుంది ఫోన్ మాట్లాడగానే ఆనంద భైరవ్ గారు మీ కోడల్ని పోలీస్ స్టేషన్కి తీసుకురావద్దని డీఎస్పి గారు ఫోన్ చేశారు ఏదైనా ఉంటే మీరే చూసుకుంటారు మమ్మల్ని వచ్చేయమన్నారు ఇలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి మేడం అని చెప్పి పోలీస్ వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతారు ఇక అందరు కూడా అనని వైపు కోపంగా చూస్తూ ఉంటే ఎందుకు అందరు నన్ను దొంగ చూసినట్టు చూస్తున్నారు అని చెప్పి అనని అడుగుతూ ఉంటుంది నువ్వు దొంగ అని ఎవరు అనలేదు అని చెప్పి ఆనంద బైరు చెప్తుంది పోలీస్ వాళ్ళకు ఈ కుటుంబం గురించి తెలుసు కాబట్టి మీరే తెలుసుకోండి నిన్ను ఇంటి దగ్గర వదిలిపెట్టి వెళ్ళారు అదే వేరేవరైనా అంటే నేను సెల్లో పెట్టి మా పోలీస్ స్టేషన్కి పిలిపించి మాట్లాడేవారు అని చెప్పి ఆనంద చెప్తూ ఉంటుంది పోలీసు వాళ్ళంటే ఎవరినైనా అనుమానిస్తారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది ఎవరినైనా ఎందుకు అనుమానిస్తారమ్మా వాళ్లకు డౌట్ ఉంటేనే కదా అనుమానించేది అని కోటేశ్వరావు అంటూ ఉంటాడు పోలీసు వాళ్ళకంటే గురించి తెలియదు మామయ్య గారు మీ అందరికీ నేనేంటో తెలుసు కదా అని అనన్య అంటూ ఉంటుంది ఏమండి మీరు కూడా నమ్మట్లేదా అని అనన్య రోహిత్ని అడుగుతూ ఉంటే వాడో నేను నమ్మటం కాదమ్మా మమత వస్తుంది కదా మమత వచ్చిన తర్వాత నువ్వు చెప్పింది నిజమో పోలీస్ వాళ్ళు చెప్పింది నిజమో తెలుస్తుంది అని చెప్పి లీలావతి చెప్తుంది ఇక అప్పుడే మమత ఇంటికి వస్తుంది ఏంటి అర్జెంటుగా రమ్మని ఫోన్ చేశారు అని మమత అడుగుతూ ఉంటుంది నీకు అక్క నగలిస్తే ఆ నగలు దొంగ చేతికి ఎలా వెళ్ళాయి అని చెప్పి శరణ్య అడుగుతూ ఉంటుంది ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి మమత అడుగుతూ ఉంటుంది ఈరోజు మీ ఇంట్లో నిశ్చితార్థమా అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది అవునంటే ఈరోజు అక్క నిశ్చితార్థం అని చెప్పి మమత చెప్తూ ఉంటుంది చెప్పానా చెప్పానా అని చెప్పి అన్నన్ని అంటూ ఉంటుంది నువ్వు చెప్పింది ఆగు తను క్లారిటీగా కనుక్కొనివని చెప్పి ఆనంద బైరు అంటుంది మీ అక్క నిశ్చితార్థం అని చెప్పి అనన్యను నువ్వు నగలడిగి తీసుకెళ్లేవట్టు కదా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు అక్క నిశ్చితార్థం అన్నది నిజము నగలడికి తీసుకెళ్లడం ఏంటి నకలతో ఏం పని అని చెప్పి మమత అంటూ ఉంటుంది అదేంటి నువ్వే దిక్కు అక్క నిశ్చితార్థం ఆగిపోతుంది ఈ ఒక్కరోజుకి నకలేమని నువ్వే కదా రిక్వెస్ట్ చేసిందని చెప్పి అనన్య అంటూ ఉంటుంది ఏంటి అనన్య నువ్వేదో తప్పు చేసి తప్పించు తప్పించుకోవడం కోసం మధ్యలోకి లాగుతున్నావు అసలు నగలతో నాకేం అవసరం అక్క నిశ్చితార్థంలో తప్పకుండా రావాలని చెప్పి వెళ్ళటానికి వచ్చానని చెప్పి మమత చెప్తూ ఉంటుంది ఎందుకే అబద్ధం చెప్తున్నావు ఎవరు ఆడమన్నారు ఈ నాటకం అని చెప్పి అనన్య మమతని నిలదీస్తూ ఉంటే ఏ ఆగు అని చెప్పి ఆనంద భైరివి అంటుంది అమ్మ మమత అనన్య నగలు దొంగల చేతుల్లో ఉన్నాయి దొంగల చేతులకి నగలు ఎలా వెళ్ళాయని అరా తీస్తే ఫ్రెండ్ మమత వాళ్ళ అక్క నిశ్చితార్థం నిశ్చితార్థానికి నగలు నేనే ఇచ్చాను మమత తన కజిన్కి ఇచ్చి పంపిస్తా అని చెప్పింది వాడేమో దొంగని పోలీసులు అరెస్ట్ చేశారు అని చెప్పి అనన్న చెప్పింది అది ఎంతవరకు నిజమా అన్నది క్లారిఫికేషన్ కోసమే నిన్ను పిలిపించామని చెప్పి ఆనంద్ బైర్వి చెప్తూ ఉంటుంది స్నేహితురాలు వాళ్ళక్క నిశ్చితార్థం నగలిచ్చాను అని నువ్వే చెప్తున్నావు ఇప్పుడు తను నగలో ఇవ్వలేదు అంటుంది ఎందుకు అలా చెప్పావు అని చెప్పి ఆనంద భైరవి నేను అడుగుతూ ఉంటే ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను అది ఎందుకు అబద్ధం చెప్తుందో నాకైతే తెలియదు తనైతే నా దగ్గరకు వచ్చి అక్కడి నుంచి తర్ధం రిక్వెస్ట్ చేసిందని చెప్పి అనన్న చెప్తూ ఉంటుంది ఆ అమ్మాయి కావాలని నీ పైన అబద్ధం ఎందుకు చెప్తుందమ్మ తనేమి నీకు శత్రువు కాదు కదా నీ స్నేహితురాలే కదా అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు నువ్వు ఇంటికి పెద్ద కోడలు అని చెప్పి నువ్వు వచ్చిన తర్వాత రోహిత్ జీవితంలో మార్పు వచ్చిందని చెప్పి అక్క నిన్ను నెత్తిన పెట్టుకుంది అలాంటి నువ్వు అక్కను ఎందుకు ఇలా చేసావు అనన్య అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది అక్క ఎందుకక్క ఇలాంటి పని చేసావు అని శరణ్య అడుగుతూ ఉంటుంది ఇంకొకసారి అలాంటి మాట మాట్లాడమంటే పళ్ళు రాల కొడతానని చెప్పి అనన్య అంటూ ఉంటుంది నువ్వు చేసిన పనికి నీ పళ్ళు కూడా రాలగట్టాలని చెప్పి ఆనంద భైరవి అనన్యను అంటూ ఉంటుంది ఎందుకు కొడతారండి ఎందుకు కొడతారని చెప్పి అనన్య ఆనంద భైరవ మీదకి వెళ్తూ ఉంటే అనన్య ఒక్క నిమిషం ఆగు అని చెప్పి రోహిత్ అనన్య చెప్పపై లాగిపెట్టి ఒక్కటిస్తాడు మీరు కొట్టారా అని అనన్య అడుగుతూ ఉంటుంది అవును కొట్టాం మీకు డబ్బు కావాలంటే అడగాలి లేకపోతే అమ్మను అడగాలి అంతేకాని నగలు తీసుకెళ్లి దొంగల చేతులతో చేతులు కలుపుతామని అని చెప్పి రోహిత్ అంటూ ఉంటే ఏంటండి మోసం చేశానని మీరు నమ్ముతున్నారా అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది చి నువ్వు చేసిన పనికి అసహ్యంగా ఉందని చెప్పి రోహిత్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు అమ్మ అనన్య ఈ ఇంటికి ఒక గౌరవం పరువు మర్యాదనే ఉన్నాయి నువ్వు నగలు డబ్బులు ఖర్చు చేసినా కూడా మేము ఏం బాధపడము కానీ ఈ ఇంటి పరువు మర్యాదను తీసేయకు అని చెప్పి లీలావతి అక్కడి నుంచి బాధపడుతూ వెళ్ళిపోతూ ఉంటే ఆగండి అత్తయ్య గారు ఆగండి చెప్పేది వినండి అని చెప్పి అన్నయ్య పిలుస్తూ ఉన్నా కూడా లీలావతి వినిపించుకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అమ్మ అన్నయ్య ఇప్పుడు చేస్తే చేసావు కానీ ఇంకెప్పుడు కూడా ఇలాంటి పొరపాటు పని చేయకు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తాడు ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోగానే అనన్య తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది అప్పుడు ఆనంద భైరవి అనన్య రూమ్లోకి వెళ్ళి అనన్య అని చెప్పి కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చుంటుంది అనన్య లేచి నిల్చుంటుంది ఎలా ఉంది దెబ్బ అని ఆనంద అడుగుతూ ఉంటుంది అంటే ఇదంతా మీరు ఆడించిన నాటకమా అని చెప్పి అనన్య అంటూ ఉంటే అవును నీకు ఎన్నోసార్లు నాపైన కేర్ తీసుకోవద్దు నీది నువ్వు చూసుకో నీ భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పాను కానీ వినిపించుకోకుండా నా గురించి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు కదా అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది అంటే నేను మీ కొడుకుని మీకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నానని చెప్పి మీరు పగ ఎలా తీర్చుకున్నారని చెప్పి అనన్ని అంటూ ఉంటుంది అది తప్పు అని ఆనంద భైరవి గట్టిగా గంభీరంగా అరుస్తుంది అన్న షాకింగ్గా చూస్తూ ఉంటుంది అవును నువ్వు కొడుకుని ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నావు కానీ రోహిత్లో మార్పు వచ్చింది అక్క మొహంలో సంతోషం చూశాను అందుకని చెప్పేసి నేను నిన్ను జమీన్ చేశాను నువ్వే గెలిచావు ఓడాను అని నీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్దామనుకున్నాను ఇక మీదట కలిసి ఉందాం అనుకున్నాము కానీ పొరపడ్డానని తర్వాతే తెలిసింది నువ్వు చేసింది ఏంటి దర్శన్ని ని శరణ్యను విడాకులు తీసుకోమని దర్శన్కి సజెషన్ ఇస్తావా అని చెప్పి ఆనంద అనన్యను అంటూ ఉంటే అనన్య టెన్షన్ పడుతూ ఉంటుంది పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తప్పటడుగులు వేస్తుంటే తల్లిదండ్రులు దగ్గరుండి తప్పటడుగులు వేయకుండా చూస్తారు అలానే నీకు కూడా ఎన్నోసార్లు తప్పటడుగులు వేయకుండా అడ్డుకుందామని చూశాను కానీ నువ్వు మాట వినట్లేదు అందుకని చెప్పేసి నీకు నేనేంటో తెలియజేయడం కోసమే ఇలా చేశాను ఏ తప్పు చేయని సరే నేను కొడుకు ముందు దోషం చేసి వెట్టి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు అలాంటప్పుడు నేను ఎలా ఊరుకుంటాను ఊరుకోను నలుగురు ముందు నిన్ను నాలుగు మాటలు అంటేనే నువ్వు రూమ్లోకి వచ్చి బాధపడుతున్నావే అదే కోడల్ని అందరి ముందు తప్పుగా చేయాలని చెప్పి ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా ప్రయత్నించావు అని చెప్పి ఆనంద అనన్యను అంటూ ఉంటుంది ఇప్పటికైనా సరే జరిగిందేదో జరిగిపోయింది ఇక పైన జాగ్రత్తగా ఉండు కాదు కోరుడదు అన్నామనుకో ఆనంద భైరు ఏంటో తెలిసేలా చేస్తాను నువ్వు మంచిగా ఉన్నావో మాతో కలిసి ఉంటావు లేదంటే మాతో కలిసి ఉండవు ఆనంద విశ్వరూపం తెలిసేలా చేస్తాను అని ఆనంద అనన్యకు వార్నింగ్ ఇస్తుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి